ఈరోజు సమాజంలో ఉన్న ఈ భార్యాభర్తలు ఎలా తమ కుటుంబంలో వచ్చే సమస్యలను ఎలా ఎదుర్కొంటున్నాడు, మరి ఏ విధమైన పరిస్థితులు దారిస్తున్నాయో మనకి ఈరోజు తెలుసు. కనుక ఆయన లేవనెత్తిన ఈ కోణం అనేది ఈనాటి భార్యాభర్తలు కూడా వీటికి అన్వయించుకొని తమ భవిష్యత్తుని బాగు చేసుకుని కుటుంబ వ్యవస్థని చక్కగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక రెండవది మెటిల్డా, వృద్ధ వివాహాలు, పసిపిల్లల్ని పెళ్లి చేసుకోవటాలు. ఎలా అంటే మనకి మన గ్రామాల్లో కొంతమంది వ్యక్తులు చూస్తే మనం నిక్నేములు పెడతాం, ఏదో ఒక పేరు పెడతాం వాడు. ఇక్కడ ఈ మెటిల్డా అనే ఈ దీంట్లో ఉన్న ఈ నాయకుని పేరు పక్కింటి వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు ఏం చేశారంటే పులి, ముసలి పులి అని పేరు. ఒక బాలికను వివాహం ఆడి ఎంత క్రూరంగా ఆమెను హింసిస్తాడు భర్త. బాల్య వివాహాలు చూడండి, వృద్ధులు బాల్య పిల్లలు పసి